ఎండమావిలో నీ కోసం తిరిగి వచ్చానే, నీ మనసే నాదే అనుకుని కలలు కన్నానే, నీ మనసే నాదే అనుకుని కలలు కన్నానే. గూటిలోన చిలకమ్మ గూడు దాటినవమ్మా, నా తోడు ఉంటావని నిన్ను నేను తలిచానమ్మా. గూటిలోన చిలకమ్మ గూడు దాటినవమ్మా, నా తోడు ఉంటావని నిన్ను నేను తలిచానమ్మా. నీ మీద పెంచాను ఎనలేని అనరాగం, నీ అడుగు జాడల్లో నిలిచాను నీ కోసం. నీ మీద పెంచాను ఎనలేని అనరాగం, నీ అడుగు జాడల్లో నిలిచాను నీ కోసం. బంధాన్ని తెంచుకుని నేను వెళ్ళిపోయినా, నువ్వు లేక నా మనసే నిరాశతో వెతికిన. బంధాన్ని తెంచుకుని నీ వెళ్ళిపోయినా, నువ్వు లేక నా మనసే నిరాశతో వెతికిన. నీకెలా తెలిపేదమ్మా, మనసు మూగబోయిందమ్మా. నీకెలా తెలిపేదమ్మా, మనసు మూగబోయిందమ్మా. గూటిలోన చిలకమ్మ గూడు దాటినవమ్మా, నా తోడు ఉంటావని నిన్ను నేను తలిచానమ్మా.